నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో శరవేగంగా అమరావతి రాజధాని నిర్మాణం పనులు. ఓర్వలేకే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ. కాకినాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పర్లోపేట టిడ్కో గృహాల వద్ద సంక్రాంతి సంబరాలు. మన ఇల్లు మన సంక్రాంతి 2026 కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ AP Building and Other Construction Workers Union ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. ప్రభుత్వ ప్రచారానికి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు నిధులు 20 కోట్లు వాడాలనే నిర్ణయం ఉపసంహరించుకోవాలని డిమాండ్. డీటెయిల్స్ చూస్తే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అమరావతి రాజధాని నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతుండడం చూసి ఓర్వలేకే జగన్మోహన్ రెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ మండిపడ్డారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరావతి రాజధానిపై జగన్మోహన్ రెడ్డి కుట్ర మానుకోవాలని హితవు పలికారు. నేను ఇక్కడే పుట్టానని, ఇక్కడే పెరిగానని, పార్టీ ఎక్కడ బాధ్యతలు అప్పజెప్పినా బాధ్యతలు చూసుకుని ఇక్కడికే వస్తానని వర్మ తెలిపారు. అనంతరం తాను మరో నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమిస్తున్నట్లు వస్తున్న ఊహాగానాలపై మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు. ఈ కార్యక్రమంలో బొజ్జా సతీష్, సక్కుమల్ల గంగాధర్ రావు, బర్ల అప్పారావు, సోము సత్యనారాయణ, అనిశెట్టి సత్యానందరెడ్డి, పిల్లి చిన్న, మడికి ప్రసాద్, దేవరపల్లి రామారావు, అల్లవరపు నగేష్, కోరుప్రోలు శ్రీను, సానా రాంబాబు, పిల్లా సురేష్, అడ్డూరి శ్రీను, ఎలుబండి బాబులు, కోలారాజు, కేతరపు కృష్ణ, వరద సత్యబాబు, వాసంశెట్టి సూరిబాబు, బండి నాగేంద్ర, నెక్కల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని గురించి నదీ గర్భంలో కడుతున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు. అయితే మన న్యూఢిల్లీ యమునా నది ఒడ్డున ఉంది.
కలకత్తా హుగ్లీ నది ఒడ్డున ఉంది, అలాగే హైదరాబాద్ మూసీ నది ఒడ్డున ఉంది. అంటే ఇలా చెప్పుకుని పోతే ప్రతి రాజధానికి ఏదో ఒక నది ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఆలోచన లేకుండా ఆయన నది లేకుండా ఎక్కడా ఒక చెరువు లేకుండా రాజధాని కట్టమంటాడు. వీళ్ళకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? రాజధానికి 50,000 ఎకరాలు మనం రెండో ఫేజ్ కూడా మనం తీసుకుంటుంటే ఆయన విమర్శ నదీ గర్భంలో రాజధాని ఉందని విమర్శ చేస్తున్నాడు. అయితే ఒకే వ్యక్తికి హైదరాబాద్ లోటస్ పాండ్లో 1,00,000 చదరపు అడుగులు ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. బెంగళూరు యలహంక ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి గారిది 30 ఎకరాలు. తాడేపల్లి ప్యాలెస్ 87,000 చదరపు అడుగులు. కడపలో జగన్మోహన్ రెడ్డి గారి రాజభవనం 10 ఎకరాలు. చెన్నైలో ప్యాలెస్ 8 ఎకరాలు. ముంబై ఢిల్లీలో భవనాలు 7 ఎకరాలు. అంటే ఒక వ్యక్తికి దగ్గర దగ్గర 15 ప్లస్ 350, 365 ప్లస్ కడపలో 10, 375 ఎకరాల్లో రాజభవనాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వ్యక్తికి. దీన్ని బట్టి కాలిక్యులేషన్ చేసి చేయండి, 5 కోట్ల మంది ప్రజలకి రాజధాని ఎన్ని వేల ఎకరాలు ఉండాలో. అంటే ఈవేళ రాజధాని వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ పరుగులు పెడతా ఉంది. సిఆర్డిఏ భవనం అయింది, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే ఎమ్మెల్యే క్వార్టర్స్ అయినాయి, ఐఏఎస్ క్వార్టర్స్ అవుతున్నాయి, హైకోర్టు బిల్డింగ్ అవుతుంది. ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే 175 నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలకి కావలసిన రాజధానికి మీరు అడ్డేస్తుంటే ఎంతవరకు న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం. కనీసం అధికారంలో ఉన్నప్పుడు 3 రాజధానులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అమరావతిని పక్కన పెట్టడం కోసం అది చెప్పి ప్రజల్లో ఒక విభజన తీసుకొచ్చాడు. కొన్ని చేసాడా అంటే లేదు. ఇవాళ క్లియర్గా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమరావతి వేగం పుంజుకుంది, ఎక్కడికెక్కడ అవుతా ఉంది, స్పీడ్ అవుతా ఉన్నాయి. అసెంబ్లీ కానీ, ఇటు మన హైకోర్టు భవనాలు కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఐఏఎస్ క్వార్టర్స్ కానీ, ఇప్పుడు సిఆర్డిఏ భవనం బ్రహ్మాండంగా ఉంది భవనం. జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేసేది ఏంటంటే, మీరు మీ నాయకులు 175 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మీరు వస్తానంటే స్వయంగా బస్సులు పెట్టి అధికారులను తీసుకెళ్ళి రాజధాని ఫౌండేషన్లు ఎక్కడికెక్కడ అయినాయి, కంప్లీట్ అయిన భవనాలు ఎక్కడికెక్కడ అయినాయి, స్లాబ్ లెవెల్లో ఉన్న భవనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, రోడ్స్ పూర్తయినాయి ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పి రాజధాని మీద మీకు పూర్తి అవగాహన కల్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈవేళ రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు మీరు అట్టుపెట్టారు. ఈవేళ వర్మ పిఠాపురంలోనే పుట్టాడు, పిఠాపురంలోనే పెరిగాడు. ఎవడన్నా సొంతూరు వదిలిపోతాడా? ఒకవేళ వెళ్ళవలసి వస్తే పార్టీ ఏదైనా పని చెప్తే బయటికి వెళ్తాం, మళ్ళీ ఇంటికి వస్తాం. పార్టీ పనులు చెప్పుద్దాం. తెలుగుదేశం పార్టీలో ఎక్కడో చోట వెళ్ళి రివ్యూ చేయవయ్యా, అక్కడ కమిటీలు అవ్వలేదు, లేకపోతే ఇంకో చోట రివ్యూ చేయవా అని చెప్తారు, వెళ్తాం. సాయంత్రం అయ్యేసరికి ఎక్కడికి వెళ్తాం మనం? మన ఇంటికి మనం వెళ్తాం. ఓకే.